హాయ్ ఫ్రెండ్, S అనే అక్షరంతో మీ పేరు మొదలవుతుందా? రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీకు ఎలా ఉండబోతుంది ఇప్పుడు తెలుసుకుందాం. S అనే అక్షరం ఆల్ఫాబెట్స్ లో పంతొమ్మిదవ అక్షరం. ఈ S అక్షరంతో పేరు మొదలయ్యేవారు ఎప్పుడు కూడా సత్యాన్నే నమ్ముతూ ఉంటారు. ఎవరిని మోసం చేయాలనుకునేటువంటి ఆలోచన వీరికి అస్సలు ఉండదు. మొదట వీరి గురించి వీరు తప్పకుండా ఆలోచించుకుంటారు. అంతేకాకుండా వీరు లాభనష్టాల గురించి అంచనా వెయ్యకుండా ఏ పని చెయ్యరు. ఎవరి పేరు అయితే S అక్షరంతో మొదలవుతుందో అలాంటి వారు నిష్కల్మషమైనటువంటి మనస్సును కలిగి ఉంటారు. కానీ వీరు స్వభావంగా చూసుకుంటే చాలా కోపంగా ఉంటారు. వీరి స్వభావం క్రోధంగా అంటే కోపంగా ఉంటుంది. ఎప్పుడు కూడా కమాండ్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. S అక్షరంతో పేరు ఉన్నటువంటి వారు త్వరగా అలగడం జరుగుతుంది. వీరికి త్వరగా కోపం వస్తూ ఉంటుంది. అలాగే త్వరగా తగ్గిపోతూ ఉంటుంది. ఎటు ఎదుటివారు వీరితో వాదించినా కూడా, ఎదురు సమాధానం చెప్పినా కూడా వీరికి కోపం ఎక్కువ అయిపోతూ ఉంటుంది. వారితో వాదనకు దిగుతూ ఉంటారు. ఒక రకంగా ఈ S అక్షరంతో పేరు మొదలయ్యేవారు ఎదుటి వారితో వీళ్లతో ఎందుకు స్నేహం చేశామా అని ఆలోచించే స్థితికి తీసుకొస్తారు. వారితో కనుక గొడవ పడితే, అలాగే ఈ ఎస్ ఎస్ అక్షరం ఉన్నటువంటి వాళ్ళు బోలాటం అంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్పేటువంటి విధానం వల్ల కోపిష్టి వాళ్ళలా కనపడుతూ ఉంటారు. ఏదైనా గొడవ జరిగినప్పుడు అక్కడితో దాన్ని కట్ చేయాలనే చూస్తారు. దాన్ని సాగదీయడం వీరికి అస్సలు ఇష్టం ఉండదు. ఒకే విషయం గురించి వందల సార్లు మాట్లాడుకోవడం, ఆలోచించడం లాంటివి చెయ్యరు. అప్పటికప్పుడే దాన్ని మర్చిపోతారు. వెంటనే తేల్చేసుకుంటారు. అలాగే వెంటనే తేల్చేసుకుంటారు. అలాగే వీళ్ళతో తిరిగే వాళ్ళకంటే వీళ్ళతో స్నేహం చేసే వాళ్ళకి ఇది బాగా తెలుసు. ఏంటంటే S అనే అక్షరంతో పేరు మొదలయ్యే వాళ్ళ కోపం ఎక్కువసేపు ఉండదు అని. అంటే వీళ్ళు ప్రతి విషయాన్ని క్షమిస్తారని మాత్రం కాదు, వీరికి మోసం చేసేవారంటే అస్సలు ఇష్టం ఉండదు. ఒకవేళ ఎవరైనా వీళ్ళను ఏదైనా విషయంలో మోసం చేస్తే వీళ్ళు క్షమించలేరు, అలాగే సహించరు కూడా. ఎవరైతే వీరిని మోసం చేస్తారో వారితో బంధాన్ని శాశ్వతంగా తెగతెంపులు చేసుకోవడానికి కూడా అస్సలు ఆలోచించరు. ఏ విషయమైనా సీక్రెట్ గా ఉంచడం అనేది వీరికి అలవాటు. ఈ S అక్షరం ఉన్నటువంటి వారు బ్రెయిన్, కళ్ళు, ముక్కు, చెవులు అన్నిటినీ ఒకేసారి వాడుతూ పరిస్థితులను అంచనా వేయడం జరుగుతుంది. వీరు ఒకే చోట కూర్చున్న చుట్టుపక్కల జరిగే అన్ని విషయాలను గ్రహించగలుగుతూ ఉంటారు. కారణం వీరు అంతర్ముఖులు. ఈ అక్షరం గలవారు వీరి యొక్క వస్తువులను ఎవరికి ఇవ్వడానికి కానీ ఎవరితోనూ పంచుకోవడానికి అనుకున్నటువంటి నిర్ణయం అనేది వస్తే కనుక దాన్ని పూర్తి చేసే విశ్రాంతి తీసుకుంటారు.
శారీరకంగా దృఢంగా ఉండటమే కాకుండా ఆహారపు అలవాట్ల మీద చాలా శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. అలాగే వీరి పని సామర్థ్యం విజయానికి వస్తే చాలా కష్టజీవులుగా ఉండటమే కాకుండా తమ లక్ష్యాన్ని సాధించడానికి రాత్రి పగలు కష్టపడుతూ ఉంటారు. అంతేకాకుండా విపరీతమైనటువంటి శ్రద్ధతో వారు చేసేటువంటి శ్రమనే నమ్ముకొని ప్రతి విషయంలోనూ విజయం సాధించడం వీరి ప్రత్యేకత. తమ పనిని కొత్త విధానంలో అంటే వెరైటీగా చేయడానికి వీరు ఇష్టపడుతూ ఉంటారు. వీరు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఎక్కువ శాతం నలుగురిని లీడ్ చేయడానికి వంటి కెపాసిటీ కలిగిన వారై ఉంటారు. కాబట్టి వీరు ఎప్పుడూ కూడా ముందంజలోనే ఉంటారు. వీరు ముందంజనకు వెళ్ళడం కోసం ఎంత శ్రమించడానికైనా అసలు ఆలోచించరు. కానీ ఒక్కసారి వీరికి ఎవరి మీదైనా విరక్తి వచ్చిందంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వారిని లెక్క చెయ్యరు. అలాంటి వారిని వీరి జీవితంలో నుంచి తీసేస్తారు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే వారు ఎవరైతే ఉంటారో వారు ప్రేమ విషయంలో చాలా నిజాయితీగా ఉంటారు మరియు మొండిగా ఉంటారు. వీరు తమది అనుకున్నటువంటి వ్యక్తిని లేదా వస్తువుని ఇతరులతో షేర్ చేస్తూ ఇష్టపడరు. వీరు ఎంత నిజాయితీగా ఉంటారో ఎదుటి వారు కూడా వీరితో అలాగే నిజాయితీగా ఉండాలని కోరుకుంటారు. ఎస్ అక్షరంతో ఎవరికైతే పేరు మొదలవుతుందో వారు కుటుంబం పట్ల కూడా చాలా బాధ్యతగా ఉంటారు. వారి బాధ్యతలను నెరవేర్చడంలో ఎప్పుడు కూడా వెనకడుగు వెయ్యరు. అలాగే ఇతరులు కూడా తమ వల్ల బాధపడకూడదు అని చెప్పి అవసరమైతే వారు చాలా జాగ్రత్తగా పక్కకు తప్పుకుంటారే తప్ప ఇతరుల జీవితాలను అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇబ్బంది పెట్టరు. ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే వారు చాలా ప్రేమ కలిగిన వ్యక్తులుగా, దేహదారుణ్యం కలిగిన వారిగా, అందం కలిగిన వారిగా, మనసు కూడా చాలా అందంగా ఉండటటువంటి వారుగా ఉంటారు. దాంతోపాటు వారు ఇష్టపడని వ్యక్తులను అస్సలు దగ్గరకు రానివ్వరు. చూశారు కదా, ఎస్ అక్షరం కలిగ కలవారు ఏ విధంగా ఉంటారో, అలాగే వారి యొక్క జీవితం ఎలా ఉంటుంది, వారు ప్రేమిస్తే ఎలా ఉంటుంది, వారు ద్వేషిస్తే ఎలా ఉంటుంది, వారి యొక్క శరీర దారుఢ్యం ఎలా ఉంటుంది, అలాగే వీరి ఆలోచన విధానం ఎలా ఉంటుంది అనే విషయాలను తెలుసుకున్నారు కదా. మీది ఎస్ అక్షరం అయితే మేము చెప్పిన లక్షణాలు మీతో మ్యాచ్ అయితే తప్పకుండా మీ కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి.